నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం జలదుర్గం గ్రామం చెందిన రైతు రవిప్రకాష్ మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం 834 నంబర్ గల సర్వేలో 3 ఎకరాల 1 సెంటు పొలం తనకు ఉన్నదని, 927 సర్వే నంబర్ గల పొలానికి చెందిన కృష్ణమూర్తి అను రైతు తన పొలంలో అక్రమంగా గోడ నిర్మించి కబ్జా చేయాలని చూస్తున్నాడని మీడియా ద్వారా తనకు న్యాయం జరిగేలా చూడాలని తెలిపారు. అలాగే మా గ్రామం చెందిన సర్వేయర్ నాకు రెవెన్యూ శాఖకు చెందిన సర్వే నోటీసును ఈ నెల 27వ తేదీన హాజరు కావాలని ఇచ్చారని, ఆ నోటీసులో రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారుల సంతకాలు, ఆఫీస్ యొక్క సీల్ కానీ వేయకుండా ఇచ్చారని, నేను కోర్టులో నా స్థలం కబ్జాపై కేసు వెయ్యాలంటే ఈ నోటీసు ఎలా చెల్లుతుందని అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని నిలదీశారు.
మాది జలదుర్గం అండి. నేను ఉండేది హైదరాబాద్లో ఉంటాను. సో నాకు ఈ విధంగా సర్వే నోటీస్ ఇచ్చారండి. 27వ తేదీ రమ్మన్నారు సోమవారం రోజు. సర్వే నెంబర్ 927 వాళ్ళు నాకు ఈ సర్వే ఇచ్చారు. చట్టం మీద సర్వే మీద గౌరవంతో నేను వచ్చానండి. కానీ ఇక్కడ నా అగ్రిమెంట్ ప్రకారము నా సర్వే నెంబర్ వచ్చి 834 అండి. 834 నా సర్వే నెంబరు. నా సర్వే నెంబరు చెక్కుబందు వచ్చేసి, సారీ, తూర్పుకు వచ్చేసి కనిశెట్టి రామకృష్ణ భూమి, దక్షిణమునకు రస్తా, పడమర జింకాల రాముడు, ఉత్తరమున హుసేన్ సాహిబ్ అని ఉందండి. మొత్తం 3 ఎకరాల 1 సెంట్ అండి నాది. సో నేను యాక్చువల్గా ఈ డాక్యుమెంట్ ప్రకారం చూసుకుంటే నాకు దక్షిణమున రస్తా ఉంది. 927 సర్వే నంబరే నాకు లేదు. రస్తా అవుతుకు 927 సర్వే నంబరు ఉంది. సో దీన్ని మీరు చూసుకొని మీ ద్వారా నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
అంటే ఎవరు ఇచ్చారు మీకు అది?
ఇది సచివాలయం ద్వారా ఇచ్చారండి. దీని మీద సంతకము, మేడం గారి సంతకము, FLR number లేదు,
సీల్ లేదు,
సీలు లేదు. ఇక్కడేమో
చూపించు, పైకి పెట్టు, పైకి పెట్టు.
విఆర్ఓ అని ఉంది. FRO FLR number కూడా లేదండి. కానీ నేను చట్టం మీద గౌరవంతో వచ్చానండి. వచ్చి నేను నా డాక్యుమెంట్ చెక్ చేసుకుంటే నా డాక్యుమెంట్లో ఈ విధంగా ఉంది. ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా దక్షిణాన గ్రామ పంచాయతీ రోడ్డు ఉందండి. ఆ పంచాయతీ రోడ్డు అవుతుకు ఈ ఎవరైతే నాకు సర్వే చెప్పారో 927 సర్వే అతను గ్రామ పంచాయతీ రోడ్డు అవుతుకు ఉన్నానండి. సో మీ ద్వారా నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
అలా ఏ సర్వే నెంబర్ ఉంది మీది?
మా సర్వే నెంబర్ వచ్చి 834 అండి మా సర్వే నెంబర్. నాకు నోటీస్ ఇచ్చిన వాళ్ళు మాత్రం 927 సర్వే నెంబర్ వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చారు.
927కి 834కి తేడా ఏముంది?
93 సర్వే నెంబర్ తేడా ఉన్నాయండి. 93 నెంబర్ సర్వే తేడా ఉన్నాయి. రెండోది గ్రామ పంచాయతీ రోడ్డు మధ్యలో ఉందండి మాకు. అది కాదని వచ్చేసి అతను దౌర్జన్యంగా నాకు ఇక్కడ దాకా ఉందని మీకు రోడ్డు అది కట్టగట్టాడండి, సేద్యం కూడా చేశాడండి.
దగ్గర పెట్టు.
ఇక్కడ కట్ట రాళ్ళ కట్ట కట్టాడు, అట్ the same time సేద్యం చేశాడండి. అది కూడా ఒకప్పుడు మేము కుంట ఉందని మా నాన్నగారు పశువుల కోసం వదిలేశామండి. దాన్ని అతను అడ్వాంటేజ్ తీసుకొని అతను ఆ విధంగా ఆ కబ్జాలోకి తీసుకున్నాడండి.
కబ్జా.
దానికోసం ఈరోజు మిమ్మల్ని పిలిచి మీ ద్వారా మాకు న్యాయం చేయవలసిందిగా
ఈ విషయము పోలీసు వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేశారు?
ఇచ్చామండి. పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చామండి. వాళ్ళు సర్వే వాళ్ళు వస్తున్నారు కదా, అది చూసుకొని రమ్మన్నారు మమ్మల్ని. ఇప్పుడు వెళ్తామండి స్టేషన్ దగ్గరికి, ఇప్పుడు వెళ్తామండి.
అన్న, ఈ నోటీస్ ఇచ్చినాక సర్వేలోనే
నోటీస్ ఏమో ఆమెకి అద్దురాలు కనిపించలేదు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కానీ యాజ్ రికార్డు ప్రకారము వాళ్ళకి మనకి చాలా ఫరాక్ ఉంది. సర్వే నెంబర్లు దగ్గర దగ్గర 93 నెంబర్లు సర్వే నెంబర్లు తేడా ఉన్నాయి. రెండోది వాళ్ళకి మాకి గ్రామ పంచాయతీ రోడ్డు 30 ఫీట్ అడుగులు తేడా ఉందండి. ఇంకా
కోర్టుకు ఏమైనా వెళ్తున్నారా?
వీళ్ళు కానీ వినకపోతే నేను చట్ట ప్రకారం నేను కోర్టుకి వెళ్ళాలనుకుంటున్నాను.
కానీ మీకు ఇచ్చినటువంటి నోటీసులో ఎటువంటి సంతకాలు లేవంటున్నారు. ఎవరు ఇచ్చారనుకుంటున్నారు మీరు?
మాకు ఇంటికి వచ్చేసి తలారి ఇచ్చాడండి. తలారి పేరు ఏ పేరు అతని పేరు?
ఎవరు చిన్నప్ప ఎవరు ఇచ్చినది?
జయంత్.
మీరు జనరల్ చెప్పండి.
మన తలారి వాళ్ళు ఇచ్చాడండి.
లారీ వాళ్ళను.
తలారి వాళ్ళు ఇస్తే నేను హైదరాబాద్లో ఉంటే మా మిస్సెస్ నాకు వాట్సాప్లో పంపించారండి. దాని తర్వాత నేను సర్వేయర్తో ఫోన్ నెంబర్ తీసుకొని సర్వేయర్తో మాట్లాడడం జరిగింది. అవన్నా మేము ఇచ్చాము రండి అన్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు తెలిసిన ప్రకారం ఇక్కడ ఎఫ్ఎల్ఆర్ నెంబర్ వేయలేదు, సర్వేయర్ నెంబర్ సిగ్నేచర్ కూడా చేయలేదు. బట్ సరే అనే ఉద్దేశంతో వచ్చాను నేను.
ఇంకోటి తావ గురించి కానీ చెప్పేసి దావ ఎవరికి లేదు.
ఇప్పుడు మీరు మామూలుగా లీగల్ వెళ్ళాలనుకుంటే అక్కడ సిగ్నేచర్స్ అవన్నీ అవసరం కదా.
అది తర్వాత అదే అండి, ఇప్పుడు నాకు తెలిసింది సార్, దాన్ని సిగ్నేచర్ ఉండాలని తెలిసింది. సో ఇప్పుడు నేను సర్వేయర్ని అడుగుతాను.
ఓకే, మీ పేరున?
నా పేరు అల్పులు రవిప్రకాష్ అండి.
ఇక్కడ పొలం అక్రమంగా గురైంది అంటున్నారు. గతంలో ఇక్కడ ఏముండేదన్న?
గతంలో ఇంతకుముందుకు ఊర్లో వాళ్ళు సౌడు వేసుకుని ఎద్దల బండ్లతో తోలుకునే వాళ్ళు. గుంతలు 2 గుంతలు ఉండేవి అక్కడ. అంతే, అంతవరకే తెలుసు సార్. తర్వాత ఈ విషయం ఇట్లా కొలచడానికి వచ్చినప్పుడు
ఇది ఎన్నాళ్ళ కబ్జాకు గురై
ఇది కబ్జా గురై 1 ఇయర్ అవుతుంది సార్ ఇట్లా ఇది జరగబట్టి ప్రాసెస్.
ఇతుకొల్లది ఎవరిది చేయనది?
ఇటుకోళ్ళకి ఈ కృష్ణమూర్తి అనేది మా పొలం ఆ పక్కనే ఉంది సార్.
ఇక్కడ మీ పొలంనే
పడమర ఆయన్ని మన దిక్కులు ఉండే అతను పడమరకి జింకాల రాముడు.
పడమరకి మాదే సార్ పొలం.
జింకల రావణ.
జింకా రామన్న మనవన్ని సార్ నేను.
మీ పేరు?
నా పేరు రామచంద్ర సార్.
రోడ్డు కాదని మాకు ఇక్కడ ఉందని అని ఆక్రమించినాడు కదా, మీరని మీరు అంటున్నారు కదా, ఎట్లా దీన్ని?
అవునవును సార్, వాళ్ళనే.
మాదని మేము అనడం లేదు సార్, అది వాళ్ళని వాళ్ళు అంటున్నారు. కానీ సర్వే చేసుకోవడానికి ఈరోజు వచ్చినారు, కానీ అది ఏం తేలలే.
అంటే గతంలో అక్కడ ఏం సాగు లేదు,
ఏం లేదు. అవును సార్, ఏం లేదు, గతంలో సాగు లేదు.
చేసుకొని వాళ్ళంతే.
వాళ్ళు 1 ఇయర్ నుంచి మొన్న ఒకసారి నైట్ సాయంత్రం 5 గంటలకు వచ్చి పైప్ లైన్ చేయడం జరిగింది. ఒక చేసేటప్పుడు మాది ఉంది అంటే కొలత వేసుకున్నాడేమో అనుకున్నాం మేము, అంతవరకే తెలుసు సార్.
మీరేం అడగలేదా?
మాదైతే కాదు, అది సర్వే చేసి తెలుపుకున్న తర్వాత వేసుకుందంటే మాకు వచ్చింది ఇటు వరకు అని ఆయన వేసినాడు సార్. ఆ తర్వాత అంతకన్నా ముందు ఇంకోసారి గతంలో ఒక 2 ఇయర్స్ కింద వెనక పక్క ఒక బోర్ వేసినాడు సార్ అతను. బోర్ వేసినప్పుడు అయితే అడిగినాం, మీకైతే ఇక్కడ పొలం ఉందా? రామకి ఈయన ఈడే కృష్ణమూర్తి బోర్ వేసినాడు. ఏమి ఇట్లా వేయడం అని నేను అడిగితే మాకు పొలం ఉంది ఇవతల అన్నాడు, అంతవరకే అన్నాడు. కానీ ఉంది అని ఆ పొద్దు కొన్న నా పొద్దు కూడా ఏమి వాళ్ళు ఏం చేసుకోలేదు సార్.
అంటే మొత్తానికి ఇదైతే పొలం కొంకనే అంటారు.
ఏం లేదు సార్, అంతా ఇది రస్తాకు పోయిందో గుంతలకు పోయిందో అదైతే సర్వేర్ గారే తెలపాలి.
లేదా 834 వాళ్ళకి వస్తుంది.
ఎవరికి వస్తుంది?
పెద్ద గుంత ఉందని అంటున్నారు, కానీ మరి ఎందుకు చదువైంది?
గుంత అంతా చదువులైందంటే ఈయన మొన్న ఒక మంత్ కింద, ఒక నెల కింద ఆయన చేసినాడు సార్, ట్రాక్టర్ తీసుకొచ్చి దొబ్బేసినాడు అంతా.
ఎవరు?
ఈ కృష్ణమూర్తి.
గుంత.
అంటే ఇక్కడ గోడ వాస్తవంగా ఇది ఎవరికి చెందుతుంది?
వాస్తవంగా ఇది ఎవరికైనా చెందుతాదో లేదో మనకైతే తెలియదు. అక్కడ సర్వే ప్రకారంగానే ఎవరికి చెందితే వాళ్ళు తీసుకోవాల్సింది.